కనబడితే పలకరించి మనదే చిలకలూరిపేట వారి annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఎవరు ఎక్కడ షిరిడీలో రూములు తీసుకున్నా సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. ఈరోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకుని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. పదార్థాలు వృధా చేయకూడదమ్మా, కావాల్సిన వరకు అడిగి పెట్టించుకుంటూ ఉండండి. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. నూట ఒక్క రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు రూపాయలు అయితే రేపు అన్నదానం చేసి మరలా వచ్చే రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్లో పంపిస్తాము. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. పెళ్లి రోజులైనా, పిల్లల పుట్టినరోజులైనా, పెద్దల జ్ఞాపకార్థమైన మన ఇంట్లో ఇష్టమైన రోజున ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేసుకుంటూ ఉండొచ్చు. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు ఎనిమిది గంటల కాడ నుంచి పదింటి వరకు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు పది గంటలలో వస్తూ ఉండాలి. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే డబ్బులు ప్లేట్ పెట్టాలి. షిరిడీలో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళైతే చాలు, సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. భక్తి నివాసులు అయినా, సాయి ఆశ్రమంలో అయినా, ద్వారావతిలో అయినా చాలా మంది ఆన్లైన్ ద్వారా రూములు తీసుకొని చాలా మంది తెలుగు వాళ్ళు భోజనాలు ఎక్కడ చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. తెలుగు వాళ్ళు కనబడితే పలకరించి మనదే చిలకలూరిపేట వారి annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. భక్తి నివాసులు అయినా చాలా మంది ఆన్లైన్ ద్వారా రూములు తీసుకున్న వాళ్ళు భోజనానికి ఇబ్బంది పడకుండా ఒకరికొకళ్ళు మీలో మీరు తెలియపరచుకుంటూ ఉండండి. అవకాశం ఉంటే అన్నదానానికి సహకరించండి. ఒకళ్ళకొకళ్ళు మీలో మీరు తెలియపరచుకుంటూ ఉండండి. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే డబ్బులు ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు.
భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచేసి ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టండి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే మళ్ళా పెట్టిస్తారు. బయటికి తీసుకెళ్లి చిన్నగా పెట్టండి. చిన్న పిల్లల్ని హడావుడి చేయొద్దు. మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే మళ్ళా పెట్టిస్తారు. బయటికి తీసుకెళ్లి చిన్నగా పెట్టండి. చిలకలూరిపేట వారి annadana satram యూట్యూబ్ ఛానల్ ఉంటది. ఆ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి. అందరూ స్మార్ట్ ఫోన్స్ మెయింటైన్ చేస్తున్నారు ఈ రోజుల్లో. మన స్మార్ట్ ఫోన్లో యూట్యూబ్లోకి వెళ్ళి చిలకలూరిపేట వారి annadana satram Shirdi యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి. భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులు ప్లేట్ పెట్టండి. ప్లేట్లు ఎవరు కడగకూడదు.
శ్రీ సాయినాథాయ నమః. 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 శ్రీ.